విశాఖ జిల్లా gajuwaka సీటు ఎప్పుడూ హాట్ ఫేవరెటే. ఎందుకంటే 2019 ఎన్నికల్లో gajuwaka నుంచి janasena అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేశారు. దాంతో ఒక్కసారిగా ఈ సెగ్మెంట్ పేరు మారుమోగిపోయింది. ఇదిలా ఉంటే 2024లో కూడా పవన్ పోటీ చేస్తారని అంతా అనుకున్నారు. కానీ అలా జరగలేదు. ఈ స్థానాన్ని tdp తీసుకుంది. 2014లో ఇక్కడ నుంచి పోటీ చేసి గెలిచిన palla srinivasa rao మరోసారి పోటీ చేస్తున్నారు. ఆయన 2019లో పోటీ చేశారు. పవన్ ఒకవైపు, జగన్ వేవ్ మరోవైపు ఉన్న 56,000 ఓట్లను సాధించారు ఆయన. ఇక పల్లా యాదవ సామాజిక వర్గానికి చెందిన నేత. gajuwakaలో ఆ సామాజిక వర్గానికి చెందిన వారే ఎక్కువగా ఉన్నారు. 2019లో ఆయన ఓడిపోయారన్న సానుభూతి కూడా ఉంది. janasena తో పొత్తు వల్ల కాపు ఓట్లు కూడా కలిసి వస్తాయని లెక్కలు కడుతున్నారు. ఇకపోతే gajuwakaలో పొలిటికల్ క్యాస్ట్ ఈక్వేషన్స్ అన్నీ చూసుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రి gudivada amarnath బరిలోకి దిగారు. ఆయన gajuwaka నుంచి ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు. పల్లాకు రెండుసార్లు పోటీ చేసిన అనుభవం, సొంత క్యాడర్ అన్నీ ఉన్నాయి. మంత్రి అమర్నాథ్కి మాత్రం సొంత నియోజకవర్గం gajuwaka అయినప్పటికీ అక్కడ వైసీపీ సీనియర్ నేతలు చాలామంది ఉన్నారు. వారంతా కూడా ఐక్యంగా సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఉత్తరాంధ్రలో యాదవులకు ఒక్క సీటు కూడా అధికార వైసీపీ ఇవ్వలేదనే విమర్శలున్నాయి. గత ఎన్నికల్లో విశాఖ తూర్పు ఇచ్చారు. ఈసారి ఆ స్థానం లేకుండా పోయింది. దాంతో వైజాగ్ జిల్లాలో ఉన్న యాదవులు గుర్రు మీద ఉన్నారని చర్చించుకుంటున్నారు. వారిని మచ్చిక చేసుకుని దారికి తెచ్చుకుంటే తప్ప విశాఖ జిల్లాలోని gajuwaka, భీమిలి, విశాఖ తూర్పు సీట్లలో వారి మద్దతు పూర్తిగా దక్కదని అంటున్నారు. ఇక మంత్రి గుడివాడ కూడా వారి మద్దతుని కూడగట్టుకోవాల్సి ఉంది. ఇప్పటిదాకా gajuwaka ఇన్ఛార్జిగా ఉన్న కార్పొరేటర్ ఉరుకూటి చందు, ఆయన తండ్రి సీనియర్ నేత అయిన ఉరుకూటి అప్పారావుల మద్దతుని కూడా తీసుకోవాల్సి ఉంటుందంటున్నారు. ఏదేమైనా gajuwakaలో gudivada amarnath మాత్రం బాగానే శ్రమించాల్సి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ విషయంలో మాత్రం ఏమైనా తేడా వస్తే ఇబ్బంది అని వారు చెబుతున్నారు. మరి gajuwaka అసెంబ్లీ ఫైట్లో గుడివాడ భవితవ్యం ఏంటో తేలాలంటే రిజల్ట్ వరకు వేచి చూడక తప్పదు.